Hi friends, welcome to my channel Shravani Thiru vlogs. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను మటన్ కర్రీ చేయబోతున్నాను. అంటే మామూలుగా కాదు, కుండలో చేయబోతున్నాను. మామూలుగా మనం ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. దానికోసమని నేను హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, సాల్ట్, కారం, ధనియా పొడి, పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మెంతాకు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కడుక్కొని పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు ఈ మటన్ని శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నానండి. ఇందులో మనం 1 స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ ధనియా పొడి, 2 స్పూన్స్ కారం వేస్తున్నానండి. అలాగే 1 స్పూను గరం మసాలా, ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేస్తానండి. ఇందులోనే ఒక 4 పచ్చిమిర్చి ఇలా చీల్చుకొని పెట్టుకున్నానండి. ఇందులోనే పెద్ద సైజుది ఒక ఉల్లిపాయ చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను, అవి వేసుకుందాం. ఇందులోనే మెంతాకు కూడా వేసుకుందామండి. ఈ మటన్కి ఇప్పుడు మనం వేసే ఈ పుదీనా మెంతి ఆకు వల్లనే మంచి టేస్ట్ అనేది వస్తుందండి. మెంతి ఆకు మాత్రం తప్పకుండా వేసుకోండి, మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది. అన్నిటినీ మంచిగా కలుపుకుందామండి. ముక్కకు పట్టేంతవరకు మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల ముక్క కూడా మంచి టేస్ట్ వస్తుందండి. అన్నీ మనం వేసుకున్న మసాలాలన్నీ ముక్కకి పట్టుకోవాలండి. పట్టుకునే విధంగా మనం చక్కగా మంచిగా కలుపుకోవాలండి ముక్కలన్నిటినీ. మసాలాలన్నీ మంచిగా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని కుండ పెట్టుకుంటున్నానండి. కుండలో చేయబోతున్నాను మటన్. డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఎప్పుడైనా మట్టి పాత్రలో చేసినప్పుడు మీరు హై ఫ్లేమ్లో పెట్టి చేయకండి, సిమ్లోనే పెట్టి చేసేయండి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఈ మసాలా దినుసులు వేసుకుందాం మనం. అన్ని బిర్యానీ మసాలాలు అన్నీ తీసుకున్నానండి, ఇప్పుడు వేసుకుందాం.
కొంచెం ఫ్రై అవ్వాలండి. పోపులో కూడా కొంచెం కొత్తిమీర వేసుకుంటానండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. ఓకే అండి, ఫ్రై అయినాయి అవి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ఈ మటన్ని ఇందులో వేసుకుందాం. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒకసారి ఇలా కలుపుకుందామండి. మనం ఇందాక పోపు వేసాం కదా, దాన్ని కిందకి మీదకి ఇలా చేసుకుందాం. కానీ ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు మట్టి పాత్రలో చేసినా కూడా సిమ్లో పెట్టి వంట చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే కుండ అనేది విరిగిపోతుందండి. ఇప్పుడు లిడ్ పెట్టుకొని ఉంచుకుందాం మనం. ఓకే అండి, ఇప్పుడు కొంచెం ఫ్రై అయింది ఆయిల్లో మనకి. ఇలానే ఉంటే మటన్ కదా తొందరగా కుక్ అవ్వదు కాబట్టి మనము కొంచెం వాటర్ వేసుకుందామండి. మరీ ఎక్కువ ఏమి వేయట్లేదండి, కొంచెం వేస్తున్నా. వాటర్ వేసిన తర్వాత అల్యూమినియం ఫాయిల్ ఉంటుంది కదండి, దాన్ని ఎయిర్ అనేది పోకుండా, ఆవిరి అనేది పోకుండా మనం ఇలా ఒకటి అల్యూమినియం ఫాయిల్ తీసుకున్నానండి నేను. దాన్ని మంచిగా కుండ చుట్టూ టైట్గా పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసాం కదండి, మళ్ళీ అందులో కొంచెం వాటర్ కూడా వస్తుందండి. దాంతోపాటు మటన్ మంచిగా ఉడుకుతుందండి. మామూలుగా పెట్టినా కూడా ఉడుకుతుంది, కానీ ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఆ ఉన్న ఆవిరి కూడా బయటికి వెళ్ళకుండా మటన్ అనేది మంచిగా కుక్ అవుతుందండి. ఇప్పుడు లిడ్ పెట్టుకొని ఉంచుకుందామండి. ఒక 15 మినిట్స్ ఉంచేద్దామండి. అప్పుడు మన కర్రీ అనేది మంచిగా అవుతుంది. ఇప్పుడు ఒకసారి మనం ఓపెన్ చేసి చూసుకుందామండి. ఒకసారి కలుపుకుందామండి.
ముక్క అనేది ఉడికిందో లేదో చూసుకుందామండి. మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉంచుకుందామండి. కొంచెం ముక్క అనేది ఒక 5 మినిట్స్ ఉడికితే మనకి ఇంకా మంచిగా వస్తుందండి. ఒక 5 మినిట్స్ ఇలా మూత పెట్టుకొని ఉంచుకుందాం. ఓకే అండి, కర్రీ అయిందో లేదో చూసుకుందాం.
Yummy, yummy mutton.
Okay అండి, ముక్క కూడా బాగానే ఉడికింది.
I like it.
ఇదిగోండి, పీస్ కూడా బాగా ఉడికింది.
Yummy, yummy mutton.
ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాం. ఓకే అండి, సరిపోతుంది. ఇలా ఉంటే సరిపోతుంది. కర్రీ కూడా బాగా ఉడికింది, పీస్ కూడా మంచిగా ఉడికిందండి. కర్రీ కూడా టేస్ట్ చాలా బాగుంది. ఒకసారి ఉప్పు కారం సరిపోయేలా చూసుకుంటానండి. చాలా బాగుందండి, సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ నొక్కండి. Thank you friends, bye friends.
మా మమ్మీ కుండలో మటన్ చేస్తుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నాకైతే ఫుల్ ఇష్టం. నేనైతే మా మమ్మీని రోజు చేయమంటా, కానీ చేయదు. హెల్త్కి మంచిది కాదు కదా ఒకసారి ఒకసారి, అందుకే ఈరోజు చేసింది. మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.